హలో అందరికీ, వేడివేడిగా Egg బిర్యానీ చేసాము. చాలా బాగుందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. Egg బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఏ వీడియోలు పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గానే పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం రెండు స్పూన్లు నెయ్యి అనేది వేసుకొని బిర్యానీ మసాలా అందరూ వేసుకోవాలి. వేసుకొని అది బాగా ఫ్రై అయితే కొంచెం జీలకర్ర అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవుతున్నాయి కదండి. వేరే పెనం పెట్టుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు కారం వేసుకొని నాలుగు ఎగ్స్ అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అనేది బాగా వేపుకోవాలి కదండి, బాగా వేయించుకోవాలి. చూడండి, మీడియంలో ఉంచుకొని చేసుకోండి, లేకపోతే గుడ్లు అనేవి పుట్టుకు పుట్టుకు తుల్లుతాయి. ఆయిల్ అనేది అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాయి కదండి బిర్యానీది. అందులో పసుపు కారము గరం మసాలా చికెన్ మసాలా బిర్యానీ మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా కలిసినంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ అనేది మనం ఇప్పుడు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ అనేది అందులో నాలుగు ఎగ్స్ అందులో వేసుకోవాలి. నేను టూ ఎగ్స్ చూపించాను. నేను ఇంకో ఎగ్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోయాను. ఎగ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ అనేవి అందులో నుంచి పక్కన తీసుకొని పెట్టుకోవాలి వేరే దాంట్లోన. ఇప్పుడు నేను రెండున్నర గ్లాసులు బియ్యం తీసుకుని బాగా వాష్ చేసుకొని అందులోనే వేసుకుని బాగా కలుపుకోవాలి. రెండున్నర బియ్యం తీసుకున్నాను కదండి, ఇప్పుడు ఐదున్నర వాటర్ అనేది తీసుకొని వేసుకోవాలి. రెండున్నర బియ్యానికి ఐదున్నర వాటర్ అనేది వేసుకుంటే కరెక్ట్గా ఉడుకుతుందండి. చాలా టేస్ట్గా వస్తుంది, మనకి ముద్దగా రాదు, బాగా వస్తుంది పొడి పొడిగా బిర్యానీ అనేది. ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్ అనేది దానికి తగినట్టుగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ దగ్గర అయిన తర్వాత మనం ఎగ్స్ ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదండి, ఫోర్ ఎగ్స్ అందులో వేసుకొని మూత పెట్టుకోవాలండి. వేడి వేడిగా బిర్యానీ చూడండి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కూడా ఒక కామెంట్ చేయండి. నా ఛానల్ చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.